తిరుపతి జిల్లా రేణిగుంట డాక్టర్ తపస్య స్కూల్ మండల స్థాయిలో ఘన విజయం. స్థానిక రేణిగుంట డాక్టర్ బషీర్ తపస్య స్కూల్లోని పదవ తరగతి విద్యార్థులు ఘన విజయం మోగించారని తపస్య అధినేత విక్రమ్ సాలి మాట్లాడుతూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి ఘన విజయాలు సాధించి మా స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. మొత్తం విద్యార్థుల సంఖ్య ఇరవై ఒక్క మంది వంద శాతం ఫలితాలు సాధించారని తెలియజేశారు. అంతేగాక రేణిగుంట మండల స్థాయిలో తపస్య స్కూల్ విద్యార్థిని డి వర్షిని ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ప్రథమ స్థానం రావడం గొప్ప విషయం అని కొనియాడారు. ఐదు వందల అరవైకి పైగా యాభై శాతం విద్యార్థుల ఫలితాలు సాధించారని తెలియజేశారు. డైరెక్టర్ అనూష, చైర్మన్ లలితమ్మ విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు అభినందన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, రేణిగుంట జిల్లాలో ఆ, doctor Vashisht Tapasya school five hundred and ninety five out of six hundred score చేసాం మేము. And we are very proud of our child Miss Varshini. And ఇది మా కరస్పాండెంట్ సార్ చెప్పింది ప్రతి ఒక్కటి మా టీచర్స్ ఫాలో అయ్యి వాళ్ళు ఇచ్చిన ప్లాన్ని ఎగ్జాక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి పిల్లలు ఎక్కడ వెనకలు వస్తున్నా వాళ్ళని కంటిన్యూస్గా ప్రోత్సాహం ఇవ్వడం వల్లే ఈ సక్సెస్ అనేది సాధ్యమైంది. ఇది మాత్రమే కాకుండా ఇంకా టూ థింగ్స్ ఉన్నాయండి. వన్ థింగ్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్, అందరూ పాస్ అయ్యారు మా పిల్లలు. And five hundred and sixty above fifty percent of క్లాస్కి వచ్చింది. And we really thank all the parents for keeping your trust on us. మేము ఈ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు మమ్మల్ని నమ్మి ఈ స్కూల్లో పెట్టి మాకు కంటిన్యూస్గా మీ నమ్మకాన్ని, మీ కాన్ఫిడెన్స్ని మాకు ఇవ్వడం వల్లే మాకు ఈ సక్సెస్ అనేది ఖచ్చితంగా పాసిబుల్ అయింది. Thank you so much for all the parents and and my shining stars, my children. Thank you so much.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనుష అండి. నేను తపస్య school director.
Okay.
Thank you.
With all these efforts నేను five ninety five out of six hundred score చేశాను. I'm so thankful to my correspondent sir Vikram sir and principal ma'am Anusha ma'am and Doctor Basheer sir also.
Board మా టీచర్ అన్నీ చేస్తా ఉన్నారు. గట్టిగా.
Basically, I'm proud of three things actually. One thing is I'm proud of myself. ఎందుకంటే టీచర్స్ ఇచ్చిన వర్క్ కాకుండా ఇంటికి వెళ్ళి I have kept my hundred percent efforts. వాళ్ళు ఇచ్చిన వర్క్తో పాటు నేను ఆన్లైన్లో కొన్ని సోర్సెస్ రెఫర్ చేసి నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఎక్కడ ఇవ్వగలను అని చూసి టైం దొరికిన ప్రతిసారి నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. So that's why I'm proud of myself. And second thing, I'm proud of my teachers. నా ప్లాన్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా ప్లాన్ నాకు ఉంటుంది, బట్ అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అని నాకు ఐడియా ఉండదు. Because ఇది నాకు టెన్త్ రాయడం ఇది first time. So every time నేను.
నేను అలా నా ఓన్ ప్లానింగ్ చేసుకున్నప్పుడు వాళ్ళు నాకు చిరాకు పడకుండా చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. నేను ఎక్కడైతే మిస్టేక్స్ చేశానో వాళ్ళు అక్కడ నాకు కరెక్ట్ చేసి, ఇది ఇలా కాదు, ఇలా ఉంటే కూడా నీకు బెటర్, నువ్వు ఇక్కడ లాగింగ్గా ఉన్నావు, ఇక్కడ నువ్వు ఎక్కువగా వర్క్ చేయాలి అని వాళ్ళు నాకు గైడెన్స్ ఇచ్చారు. So I'm also proud of my teachers. And third thing is I'm proud of my parents obviously. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలామంది పొద్దున్నుండి చదివావు కదా, ఇప్పుడు ఈవినింగ్ ఓకే రెస్ట్ తీసుకో అని చాలామంది అంటుంటారు. బట్ మా పేరెంట్స్ నాకు సపరేట్ రూమ్ కావాలి, ఒక ఫోన్ ఇచ్చేయండి, నేను ఆన్లైన్ రిసోర్సెస్ తీసుకుంటాను డిస్ట్రాక్షన్స్ లేకుండా అన్నప్పుడు వాళ్ళు నన్ను నమ్మి నాకు ఒక సపరేట్ రూమ్ ఇచ్చి ఒక ఫోన్ ఇచ్చి వాళ్ళు నాకు గైడెన్స్ ఇచ్చారు. అండ్ నేను ఎప్పుడు లోగా ఉండేటప్పుడు మా మదర్ అండ్ ఫాదర్ నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు ఎంత తీస్తావో తీ, ఎన్ని మార్క్స్ అన్నా రావచ్చు పర్లేదు, నీ నువ్వు ఎంత నువ్వు ఎంతైతే కష్టపడతావో దేవుడు నీకు అంతే ఇస్తారు అన్నట్టుగా నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారు. సో ఆ మూడు ఉన్నందువల్లే నేను ఈ పొజిషన్కి వచ్చానని నమ్ముతున్నాను. That's all. Thank you.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు నా పేరు వర్షిని and I'm studying in Doctor Basheer's Tapasya School.
మీ పేరు మీ పేరు?
Thank you so much.
Video అట్లా వీడియో తీసుకో.